జూబ్లీ విషయంలో కూడా azaruddin గారు ఏదో నేను మళ్ళీ పోటీ చేస్తానని తప్పేం లేదు. గతంలో ఆయన పోటీ చేశాడు కాబట్టి మళ్ళీ పోటీ చేస్తానని చెప్తా ఉన్నాడు. కానీ అది అంతిమం కాదు. ఎవరికి వారు నేను పోటీ చేస్తానంటే అది ఫైనల్ కాదు. కాంగ్రెస్లో ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఎవరెవరైతే ఆశవాళ్ళు ఉంటారో వారంతా అప్లికేషన్ పెట్టుకోవాలి. పీసీసీలో పీఈసీ కూర్చుంటుంది, కొంత వడపోత కార్యక్రమం ఉంటుంది. 3 పేర్లు 5 పేర్లు సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపుతాము. అక్కడ వడపోత తర్వాత సిడబ్ల్యూసి ఫైనల్గా అభ్యర్థి ప్రకటిస్తుంది. అప్పటి వరకు ఎవరెన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎక్కడ క్లెయిమ్ చేసుకున్నా అది అధికారికం కాదు.
జూబ్లీహిల్స్ నుంచి మరోసారి తానే పోటీ చేస్తున్నానంటూ azaruddin చేసిన ప్రకటనతో ఒక్కసారిగా గాంధీ భవన్లో హల్చల్ స్టార్ట్ అయిపోయింది. దీనిపై పీసీసీ అధ్యక్షుడు కూడా స్పందించారు. ఆయన ఏమంటారంటే, azaruddin అడుగుతున్నారు, కానీ ఆయనతో పాటు మరో ముగ్గురు నలుగురు కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన వివరాలు మేము ఢిల్లీ పంపిస్తాం, అక్కడ సిడబ్ల్యూసి నిర్ణయం తీసుకుంటుందని పీసీసీ అధ్యక్షులు అయితే చెప్తున్నారు. అయితే ఉప ఎన్నికల్లో ఎలాగైనా మరో స్థానాన్ని కైవసం చేసుకోవాలని, అంటే ఇక్కడ నేను మరో స్థానాన్ని అని ఎందుకు అంటున్నానంటే, గతంలో మనం చూసాం కంటోన్మెంట్లో జరిగిన ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆ స్థానాన్ని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలిగింది. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్లో వస్తున్న ఉప ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఏంటి, ఎవరికి టికెట్ ఇవ్వాలి అన్న అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఆయన ముగ్గురు మంత్రుల ఒక కమిటీని వేశారు. అందులో పొన్నం ప్రభాకర్తో పాటు తుమ్మల, అలాగే వివేక్ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు మంత్రులు కలిసి ఇక్కడ ఏం చేయాలి, ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఆ స్థానాన్ని ఎలా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవాలి అన్న అంశంపై కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వెళ్తుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే మరోపక్క azaruddin అయితే గతంలో నేను చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయాను, అది కూడా లాస్ట్ మూమెంట్లో తనకు సీటు కేటాయించడంతో తగిన సమయం లేక, మరోపక్క ఎంఐఎం పార్టీ కూడా అక్కడ అభ్యర్థిని నిలబెట్టడం వల్ల చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయానని azaruddin నిన్న మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. బీఆర్ఎస్ అభ్యర్థికి 80,549 ఓట్లు వస్తే తనకు 64,212 ఓట్లు వచ్చాయని, కేవలం 16,000 ఓట్ల తేడాతోనే ఓడిపోయాను. ఆ తర్వాత 2024లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు రావడానికి కారణం తాను అక్కడ చేసిన ప్రచారం, తన కష్టమేనని కూడా azaruddin చెప్తున్నారు. అయితే వాస్తవాలు ఎలా ఉన్నాయి, ఎవరికి ఇస్తే టికెట్ అక్కడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కైవసం చేసుకుంటుంది అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఆచితూచి వ్యవహరిస్తుందని చెప్పవచ్చు. మరోపక్క బీఆర్ఎస్ కూడా ఎలాగైనా తన సీట్ను కాపాడుకోవాలని అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేకి సంబంధించిన కుటుంబ సభ్యులకు ఇవ్వాలా లేకపోతే విష్ణువర్ధన్ రెడ్డికి ఇవ్వాలా అన్న అంశాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్గానే ఆలోచిస్తుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి మనం చెప్పుకున్నట్లయితే ఎలాగైనా అంటే గతంలో ఇక్కడ కంటోన్మెంట్లో సీట్ను తమ ఖాతాలోకి వేసుకున్నట్టు ఈసారి జూబ్లీ హిల్స్లో సీట్ను పక్కాగా గెలిచేలా కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఎంఐఎం పార్టీ కనుక పోటీ చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఖచ్చితంగా ఉండవని చెప్పవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంఐఎం పార్టీ తమకు మిత్రపక్షంగా వ్యవహరిస్తుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఫ్రెండ్షిప్పా లేకపోతే భయపెట్టా వాళ్ళు పోటీ చేయకుండా చేసి వాళ్ళు వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని తమ అభ్యర్థిని నిలబెట్టి ఎలాగైనా ఈ స్థానాన్ని గెలుచుకునేలా కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా పోతుంది. అయితే azaruddin నిన్న చెప్పినట్లు ఆయనే ఎన్నికల బరిలో ఉంటారా లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికన్నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా అన్న అంశం అయితే చాలా ఆసక్తికరంగా మారింది.